ఏ రేడియోలో ఏ ప్రోగ్రామ్ అయినా సార్ ప్రోగ్రామ్ని బట్టి అనౌన్స్మెంట్ చేయాలి.
అవును, ఆ మూడ్లో తీసుకెళ్ళాలి.
క్లాస్లో ఆ క్లాసికల్ ఏది ఉందనుకోండి, అది క్లాస్గానే చెప్పాలి దానికి అనౌన్స్మెంట్. డ్రామా ఉంది కానీ కొన్ని డ్రామాస్ అరుస్తారు, టైటిల్స్ అరుస్తారు, ఎందుకు అరవకల, అందులోనే చెప్పాలి. ఒకటేనండి, చెప్పేవాడు ఫస్ట్ దృశ్యం చూడాలి. శ్రావ్యం మన శ్రోత ఎప్పుడు వాడికి దృశ్యం కనపడాలి.
అవును, రేడియో వింటున్నా కూడా సీన్ కళ్ళ ముందర కనపడాలి.
శ్రమ సీన్ కనపడేట్టు చేయాలంటే చాలా ఉన్నాయి వ్యవహారం.
అవును అవును
ఈ కాగితాలు ఇప్పుడు బురద రావాలంటే బురద సౌండ్ కావాలి. ఆ బురద రావాలంటే ఏం చేయాలి? సౌండ్ కావాలి. అక్కడ బురదలోకి వెళ్ళి కొత్త కదా, అక్కడ నేను బ్లాటింగ్ పేపర్స్ తెప్పించి బ్లాటింగ్ పేపర్ నీళ్లు పోసి కొద్ది పోసి అది మా ఇంటి నుంచి తెచ్చుకునేవాడిని.
అవును అవును, మీరే తెచ్చుకోవడం, ఇన్స్ట్రుమెంట్స్ కాదు ఇంకా
లేకపోతే ఆ ఇన్స్ట్రుమెంట్ న్యాచురల్ కొంచెం చేసేవాడిని. ఆ టబ్బులాగా ఉంటుంది, అది పెట్టుకొని కొంచెం నీళ్ళు పోసుకొని అందులో అవి పెట్టి అక్కడ ఒక మైక్ పెట్టి ఇట్లా తొక్కుతుంటే మీ బురదలో నడుస్తుంటే ఉంటుంది
సౌండ్ వస్తుంది.
సౌండ్. అట్లాగే పావురాళ్ళు ఎగురుతున్నాయి, గుంపుగా ఎగరటం, సింగిల్గా ఎగరటం, డబల్ ఎగరటం కూడా. కార్స్, ఈ కార్స్ వస్తాయి శ్రోతలు బోర్డు, వీటి బాగా ఉపయోగపడి ఇట్లా పేకలా ఇట్లా మర్చి ఇట్లా వెళ్ళిపోతుండే.
అవును,
అక్కడ దాకా తీసుకెళ్ళిపోతే ఇక్కడి నుంచి మళ్ళీ దూరం నుంచి దగ్గరికి వస్తున్నట్టు ఉంటాయి.
మైక్ నుంచి దూరంగా తీసుకెళ్ళి
అవన్నీ చేసాడు, లైవ్ చేసేవాడిని నేను. ఇంకా అడవిలో నడుస్తున్నట్టు ఏం చేసేవాడిని, పొద్దున్నే వచ్చేవాడిని నేను రికార్డింగ్.
ఆకులు చప్పుళ్ళు అవి.
పొద్దున పూట చేయటం అలవాటు. ఆ ఇల్లు చెట్లు ఉన్నాయి కదా అక్కడ పోయి చెట్టు ఎండు పుల్లన్నీ తీసుకొచ్చి పోసేవాడిని, ఆకు స్టూడియో పోసేవాడిని.
స్టూడియోలో.
శ్రీనివాసరావు గారు, కులకర్ణి ఒక ఆయన ఉండేవాడు,
అవును, మొన్న స్టేషన్ డైరెక్టర్గా చేశారు.
ఆయన కూడా అందరు కలిసి నేను డ్రామా చేస్తుంటే వచ్చి అక్కడ కూర్చొని చూసేవాడు. ఈ దగ్గర సినిమాలా చేస్తున్నాడు అని నడిచిపించేవాడిని. బూటేసి పరిగెత్తడం, సిపాయిలు పరిగెత్తడం, అవన్నీ కూడా పరిగెత్తడమే అనమాట. దూరం అక్కడ ఒక మైక్ పెట్టేవాడిని. ఒక అమ్మాయి ఆల్పటి లక్ష్మి ఎవరు కాదు, విజయలక్ష్మి అనే అమ్మాయి, నిప్పు అంటుకుంటుంది. రేడియోలో ఎన్ని చూపించరు అక్కడ కనపడుతుంటుంది.
కానీ మాకు తెలియాలి.
అలా చేస్తాం అంత.
అవును అవును,
ఆమె శారీ నిప్పట్టుకుంటుంది. నిప్పట్టుకుంటే అమ్మ అబ్బా అంటే పరిగెత్తాలి. అక్కడ మైక్ దగ్గర నిలబడి అమ్మ అబ్బా అంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు. అందుకని నేనేం చేసేవాడిని, ఇది పరిస్థితి అని పరిగెత్తిచ్చేవాడిని. అంతా అక్కడ ఒక మైక్ ఉండేది, అక్కడ ఒక మైక్ ఉండేది, పరిగెత్తిచ్చేవాడిని. నిలబడతాడు, దూరం వెళ్తున్నట్టు పరిగెత్తున్నట్టు సౌండ్ అది ఆ సిస్టమ్ పెట్టేవాడిని, అట్లా చేసేవాడిని.
సౌండ్
ఒకసారి అయితే ఒక నాటకంలో వాళ్ళు ఆశ్చర్యపోయారండి. కోడి అంటు తవ్వుతుంటుంది, రాజకుమారి ఆర్టిస్ట్ ఉందిగా, కింద అంటు తవ్వుతుంటుంది. అక్కడ అంటు తవ్వుతున్నప్పుడు కాకి పైనుంచి గుల్ల నోట్లో కోడిగుడ్డు గుల్ల పైనుంచి వదిలింది గబాన, అది వచ్చి ఇక్కడ పడింది.
పడేసి
చీ పాడు కాకులు అన్నది. ఉండు సీన్ పెడతానే కోడిగుడ్డు గుల్ల దాని నుంచి ప్రత్యేక ఆమ్లెట్ వేసేసుకొని ఆ గుల్ల తీసుకొని వచ్చా. రెండు గుల్లలు తెచ్చా, ఒకటి ఎందుకంటే పనికి వస్తుంది, కుదరపోతే ఇంకోటి వేయచ్చు అని వచ్చేసి అదేంటంటే ఆమెకి ఒక పీస్ తీసుకొచ్చి ఇచ్చా, ఒక గిన్నె మా ఇంటి నుంచి తెచ్చేస్తా, పీస్ పెట్టి రుత్తుంటే
సౌండ్ రావాలి కదా,
అక్కడ పెట్టి రుత్తుంటే అది కరెక్ట్గా అక్కడి నుంచి అలా వదిలేవాడు.
గిన్నె మీద పడేలా
కింద కింద గిన్నె మీద కాదు, తన ముందు మళ్ళీ ఏం చేస్తే ఈ ధర్మ ప్లాస్టిక్ లాంటివి ఉంటాయి, అది కొంచెం ఎట్టి తీసుకొని కింద పెట్టి దాని మీద అట్లా వదిలితే కూడా అది షుక్ అనేది ఇక్కడ ఆ సౌండ్ వచ్చేది చూసుకుంటే వస్తుంది, చక్కగా వచ్చేది. ఇలాంటివన్నీ చేసేవాడు నేను. అందుకని ఎన్ని చూడటానికి వచ్చేవాడు.
చూడ్డానికి.
వాటర్ మా కప్పు తాగుతుంటే గుట్ట గుట్ట వినపడాలి, సౌండ్ వినపడాలి. వాటర్ తాగుతుంటే నేను నిజంగానే టీ తెప్పించి ఇచ్చేవాడిని, అయితే మంచినీళ్ళు తీసుకొచ్చి తాగేవాడు. మంచినీళ్ళు ట్యాప్ అందాక లింగరాజ్ శర్మ గారు భీష్ముడు వేషం వేస్తున్నాడు నా దాంట్లో, నా నాటకంలో
ఏ నాటకం పేరు గుర్తుందా మీకు?
ద్రోణ ప్రతిజ్ఞ ఉంది, ద్రోణ ప్రతిజ్ఞ అనుకుంటా. అందులో వేస్తుంటే లాస్ట్లో అంపశయ్య మీద వాలిపోవాలి కదా, అంపశయ్య మీద పడ్డాడు, బాణాలు ఉన్నాయి, డైలాగ్ మాట్లాడాలి. ఆ కంగి అంటుంది ఆయన గొంతు. మరి లింగరాజ్ శర్మ గారిది డైలాగ్ మామూలుగా మాట్లాడుతున్నాడు గట్టిగా కంగని.
అవునండి,
అంపశయ్య మీద కూర్చొని బాణాలు గుచ్చుకుంటున్నాయండి మీకు మాట్లాడంటే, ఎక్కడ నేను ఎందుకండి నేను చేయనా అంటాడు. మీరు ఇట్లా పడుకోండి అయితే, ఇప్పుడు ఇదేంటండి మీరు పడుకోండి చెప్పండి డైలాగు, నేను మైక్ పెడతాను.
పడుకుంటే వాయిస్ మారుతుంది కదా.
మారితే కరెక్ట్గా మారుద్ది. మీరు ఇలా పెట్టాలి ఇట్లా పెట్టడానికి వాయిస్ మాటలే అలా చేస్తే చాదస్తం అంటారు.
అవును అవును,
చాదస్తం చాదస్తం కాదు, తేగలం, మనం తేగలం.
పర్ఫెక్షన్.
అది వయసు ఆ విధంగా చేయాలంటే చేయగలం, కానీ అది ఇంకా న్యాచురల్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.